Audio Jungle.
నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై తెలంగాణ, జై తెలంగాణ. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన.
అందరికీ నమస్కారం మీడియా మిత్రులకు. ఈరోజు మన తొర్రూరు పట్టణంలో మున్సిపల్ ఎన్నికల ఒక ఎన్నికల పైన మరియు ఈ తొర్రూరు మున్సిపాలిటీ పరిధిలోని విశ్రాంతి భవనంలో ప్రెస్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. జనసేన పార్టీ అధినేత, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, రాష్ట్ర నాయకత్వం ఆదేశాల మేరకు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో అన్ని మున్సిపల్ డివిజన్లలో, అన్ని మున్సిపల్ పట్టణాలలో జనసేన పార్టీ పోటీ చేస్తుందని చెప్పి తెలపడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ జనసేన పార్టీ వార్డు సభ్యులను కూడా త్వరలో ఈ రిజర్వేషన్లు ఇప్పుడు కన్ఫర్మ్గానే ప్రకటిస్తాము. మా యొక్క ఆశయం ఒకటే, మా అధినేత ఆశయం, ఆశయాలు, సిద్ధాంతాలు. సమస్య ఉన్న కాడ జనసేన పార్టీ ఉంటుంది. జనసేన పార్టీకి యువత మొగ్గు చూపుతున్నారు. మరియు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలకు సిద్ధం కావడం, ఒంటరిగా సిద్ధం కావడం, అధినేత ఆదేశాల మేరకు ఒంటరిగా సిద్ధం కావడం మాకు చాలా సంతోషకరంగా ఉంది. ఏదైనా కూడా ఆ కార్యక్రమం అధినేత ఆదేశిస్తే ఏ పనైనా చేయడానికి జన సైనికులందరూ తెలంగాణ రాష్ట్రంలో సిద్ధంగా ఉన్నారు. ఆయన భావాలు ఒక రాష్ట్రానికి సంబంధించినవి కాదు, ఒక ప్రాంతానికి సంబంధించినవి కాదు, దేశ భవిష్యత్తుకు సంబంధించినది, దేశ దేశంలో యువతకు సంబంధించిన ఆశయాలు ఆయనవి. ఆయన ఆశయాలు, సిద్ధాంతాలు ఆయనతోనే పోవద్దని చెప్పి యువతను ప్రేరేపిస్తూ, యువకులకు అవకాశం ఇస్తూ, యువత రాజకీయాల్లోకి రావాలి, సమాజ సేవ చేయాలి. రాజకీయం అంటే ఒక బిజినెస్ కాదు, రాజకీయం అంటే ఒక సేవ అని చెప్పి చెప్పిన గొప్ప మహోన్నతమైన వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు. వారు పది సంవత్సరాల పాటు సుదీర్ఘంగా పోరాటం చేసి ఆంధ్రప్రదేశ్లో విజయం సాధించి ఆయన గెలిచిన తర్వాత యువతకు స్ఫూర్తి ఇచ్చారు. నేను గెలిచాను, మీరు కూడా నిలబడండి, దమ్ము ధైర్యం ఉన్నోళ్ళు నాకు కావాలి, డబ్బున్నోళ్ళు కాదు అని చెప్పి గొప్పగా చెప్ప చెప్పే నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. దా ఆయన ఆయన ఆశయాలు, సిద్ధాంతాలు చాలా ఇష్టపడి ఎంతోమంది యువత ఈ యొక్క జనసేనలోకి వస్తున్నారు. వారి ఆశయాలు, సిద్ధాంతాలు పాలకుర్తి నియోజకవర్గంలో అన్ని గడప గడపకు కూడా తీసుకుపోవాల్సిన బాధ్యత నాకు ఒక ఇన్ఛార్జిగా అవకాశం ఇచ్చినప్పటి నుండి ఈ యొక్క నియోజకవర్గంలో అన్ని గ్రామాలలో, అన్ని మండలాలలో, క్షేత్రస్థాయిలో మా యువతకు తోచిన సహాయ సహకారాలు అందిస్తూ జనసేన అధినేత ఆశయాలు ముందుకు తీసుకెళ్తున్నాము. ముఖ్యంగా యువతకు ఒకటే విషయం చెప్తున్నాం, జనసేన వైపు చూస్తున్న మీకు ఖచ్చితంగా సేవ చేసే అదృష్టం వచ్చింది. జనసేన అధినేత రమ్మంటున్నాడు కాబట్టి ఖచ్చితంగా అధినేతతో అడుగు వేయండి. మీరు ఖచ్చితంగా ప్రజలకు సేవ చేయండి. ఎందుకంటే ఎంత దుర్మార్గమైన సిచ్యువేషను మనం చూస్తున్నాము. అన్ని పార్టీలైనా కూడా ఏదైనా కమర్షియల్గా అయిపోతున్నాయి. జనసేన అనేది సేవ సేవా మార్గంలో ఆయన నడుస్తున్నాడు. యువత మేలుకో, జనసేన అధినేత ఆశయాలు ఏలుకో అనే నినాదంతో మేము పాలకుర్తి నియోజకవర్గంలో ముందుకు తీసుకెళ్లడం మేము సిద్ధమవుతున్నాం. ఈ యొక్క మున్సిపల్ ఎన్నికలలో ఖచ్చితంగా కనీసం ఒక్క సీటైనా గెలిపించుకొని మా అధినేతకు గిఫ్ట్గా ఇవ్వాలని మేము తొర్రూరు జన సైనికులందరం కూడా మేము అనుకుంటున్నాము. మా అధినేత ఎంత గొప్పగా జన సైనికులను తయారు చేస్తున్నారో ఈ యొక్క అవకాశాన్ని మాకు అందించినందుకు అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారికి ఈ యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. Thank you, thank you, thank you.
ఒక్క నిమిషం. మీ జనసేన నుండి thorrur మున్సిపాలిటీలో పద్దెనిమిది వా- పదహారు వార్డులు ఉన్నాయి. ఆ పదహారు వార్డులలో పోటీ చేస్తున్నారా, ఏదైనా ఒక వార్డు నుంచే పోటీ చేస్తున్నారా?
ఇది ఒక ఇప్పటి వరకు ఒక ఎనిమిది వార్డులు సెలెక్ట్ చేసుకున్నాము. ఎనిమిది వార్డుల అభ్యర్థులు కూడా ఇంట్రెస్టెడ్ ఉన్నారు. ఆ ఎనిమిది వార్డులలో కూడా లిస్టు కేంద్ర కార్యాలయానికి పంపించడం జరిగింది. మా రాష్ట్రకత్వం రాష్ట్ర నాయకత్వం ఆదేశాల మేరకు లిస్టు కూడా వెళ్ళిపోయింది. రిజర్వేషన్ కన్ఫామ్ అయిన తర్వాత మళ్ళీ కూడా మేము ఏ అనేది ఇప్పుడు ప్రజెంట్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ లిస్ట్ తీసుకున్నాం. ప్రజెంట్ రిజర్వేషన్ కన్ఫామ్ అయిన తర్వాత మళ్ళీ కూడా మేము సెర్చ్ చేస్తున్నాం.
ఓకే.